అందరికీ నమస్కారం. నా పేరు కోనిశెట్టి హరిరాయల్, రాజంపేట జనసేన ఇన్ఛార్జ్. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం సుగాలి ప్రీతి తల్లిగారి పైన, ఆ సుగాలి ప్రీతి హత్య పైన గత కొన్ని రోజులుగా కొన్ని వీడియోలు కామెంట్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళ కూతురి కోసం ఆమె దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి పోరాడుతుంది. దాని గురించి ఎప్పుడో వీడియో ఇవ్వాల్సింది, కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల డిలే అయింది. ఇప్పుడు సుగాలి ప్రీతి అనే అమ్మాయి కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో కర్నూలులో ఆ అమ్మాయి రేపుకు గురైంది. ఒక 13 ఏళ్ళ బాలిక రేపుకు గురైతే సుగాలి ప్రీతి అనే తల్లి ఒక కుంటావిడ, ఒక అవిటావిడ, కాళ్ళు లేని ఆవిడ, ఆవిడ ఒక 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల నుంచి న్యాయం జరగక న్యాయమో రామచంద్ర అని చెప్పి ఈది వీధి ఢిల్లీ నుంచి గల్లీ దాకా తిరుగుతా అంటే కొందరు లుచ్చాలు, కొందరు లఫంగిలు ఏమని మాట్లాడుతున్నారు? ఉద్యోగాలు ఇచ్చినాం, భూమి ఇచ్చినాం, బోర్డు ఇచ్చినాం, బొక్క ఇచ్చినాం అని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలని తెలియజేస్తున్నాను. అంటే నేను సూటిగా క్వశ్చన్లు అడుగుతాను. నేను Janasena party, I am Janasena party owner for ever and ever. కానీ కడుపు మండి ఒక ఆడబిడ్డ కోసం, ఒక ఆడబిడ్డకు న్యాయం చేయలేని పోలీసులు దేనికి, లాయర్లు దేనికి, కోర్టులు దేనికి, ఎన్ని ఎందుకు? ఒక ఆడబిడ్డ స్కూల్లో చంపితే ఎవిడెన్స్లు లేక, చట్టాలు లేవు, సాక్ష్యాలు లేవంట, దానివల్ల కేసు క్లోజ్ అవుతుందా? సాక్ష్యాలు లేకంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారా పోలీసులు? ఏమన్నా కోర్టులు ఏమన్నా ఈకల మీద పీకలు పీకుతున్నారా ఏమన్నా? ఎందుకు ఈ కోర్టులు, ఎందుకు స్టేషన్లు మూసేసి ప్రతి ఒక్కరు కూడా బార్బర్ షాప్ పెట్టుకుని కటింగ్ చేసుకోండి. What the hell you are doing police and all? ఒక సుగాలి ప్రీతి తగ్గితే ఆమె మీద నిందలు. ఒరే మనుషులు అంటారా మీరు? మనుషులు కడుపు పెంట తింటున్నారు, అన్నం తింటున్నారా మీరు? ఒక తల్లి న్యాయం కోసం పోరాడుతుంటే భూమి ఇచ్చినాం, ఆమె డబ్బుల కోసం పోరాడుతుంది. ఒక కుంటేవాడ పట్టుకుని అందలట్లా తిరిగి న్యాయమో రామచంద్ర కూతురికి ఉంటే ఆమె డబ్బుల కోసం పోరాడుతుంది. సిగ్గు శరం లేకుండా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? రేపు చేయించుకుంటే మీ ఇంట్లో మీ 13 ఏళ్ళ కూతురు రేపు చేస్తారు, ఒక 4 ఎకరాల భూమిని తీసుకుంటే వదిలేస్తారా? అయ్యా నేను కొన్ని సూటిగా క్వశ్చన్లు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని, అందరినీ. అయ్యా మీరేమో చంద్రబాబు నాయుడు గారినేమో అసెంబ్లీలో నేను అన్నామని కాదు, మీ పొత్తులోనూ I respect ఎలా టు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మీ భార్య గారిని ఏదో ఆ రోజు అన్నా కూడా మేము అందరం బాధపడినాం, కానీ సుగాలి ప్రీతి తల్లి కోసం డైరెక్ట్ క్వశ్చన్లు వేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి మా అధ్యక్షుడు, మా కులదైవము, మా ఆరాధ్య దైవము, మా నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా క్వశ్చన్లు వేస్తాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా మీరు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు డైరెక్ట్గా క్వశ్చన్లు వేస్తాను. చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ భార్యను అసెంబ్లీలో అన్నారని చెప్పి మీరు ఏం చేశారయ్యా? నువ్వు ఉఫ్ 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 అని ఏడ్చి ఏడ్చి మీరు అధికారం రాగానే ఒక్కొక్కరిని తీసుకెళ్లి జైల్లో వేసి కుక్క సావు సాగు కొట్టారు. అంటే మీ భార్యలే మీ భార్యలు, మీ చెల్లెళ్ళు మీ చెల్లెళ్ళు. అంటే అదే సుగాలి ప్రీతి కోసమేమో న్యాయం చేయండి అయ్యా, అరెస్ట్ చేయండి, చట్టపరమైన చర్యలు తీసుకోండి అంటే భూమి ఇచ్చినాం, బొక్కు ఇచ్చినాం, బోర్డు ఇచ్చినాం. అంటే మీ భార్యలు ఏమన్నా అంటేనే వాళ్ళందరూ జైలుకి పంపించి అరెస్ట్ చేయించారు. సుగాలి ప్రీతి తల్లికి మాత్రం న్యాయం చేయండి అంటే ఆమె మీద నిందలేస్తారు. ఎందుకు ఈ దేశంలో పుట్టామని చెప్పి పాకిస్తాన్లో పుట్టింటే మేలు. మేము ఒక ఆడబిడ్డ సిగ్గు శరం లేకుండా ఈ రాజకీయ పార్టీలో ప్రొటెక్ట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రొటెక్ట్ చేసినాడు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో కదా రేపు జరిగింది. అదే మోహన్ ఎందుకు ఆ రేప్ చేసిన వ్యక్తి ఒక రెడ్డి వ్యక్తి. ఈ రెడ్లు కమ్మలు మనం రేపు చేస్తుంటే రేపు చేయించుకోవాలి, అడ్డం తిరిగితే మన మీద పోలీసులు దాడులు చేస్తారు, అక్రమ కేసులు పెట్టారు. మీకు అక్రమ కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడు సొంత బాబాయిని చంపి తెగినాడు, కేసు లేకుండా చేశాడు. సుగాలి ప్రీతికి నా సిబిఐకి అప్పచెప్పిన భూమి ఇచ్చిన ఎవడికి కావాలి ఆమె భూమి? ఆమె డబ్బుల కోసం ఆ కూతురిని తెచ్చి ఇచ్చారా? అంటే మీ కూతురు రేపులు చేయించుకుంటారా? మీ ఇంట్లో ఆడవాళ్ళని రేపు చేయించుకుంటారా? మీకు ఇచ్చాం భూములు. అదే పవన్ కళ్యాణ్ సార్ గారిని, సార్ పవన్ కళ్యాణ్ సార్ గారు మీరే న్యాయం చేయాలి సార్, మీకు ఓపెన్ చెప్తాను, ఈ జనసేన పార్టీ న్యాయం చేయాలి, ప్రజల కోసం, మీ అందరం పుట్టిన పార్టీ కోసం పుట్టాం. మీరేమో వాడు పోసాని కృష్ణమురళి గారు మిమ్మల్ని ఏదన్నానని వాడిని ఊరూరు తిప్పి పిచ్చుకుక్క తిప్పి తిప్పి జైలు జైలు తిప్పి పిచ్చుకుక్కను చేశారే. మరి సుగాలి ప్రీతి తల్లికి ఎందుకు న్యాయం చేయలేకున్నారు? అంటే మనమ్మే మనమ్మ, మన చెల్లి మన చెల్లి, చంద్రబాబు నాయుడు చెల్లి, జగన్మోహన్ రెడ్డి చెల్లి, పవన్ కళ్యాణ్ చెల్లి, మీ చెల్లెళ్ళే చెల్లెలు. మా సుగాలి ప్రీతి తల్లి మీ అమ్మాయిలు కొని మీరు రేపు చేస్తాంటే మీరు మాకు భిక్ష పడేస్తారు భూములు రాళ్ళు తీసుకోండి అని. సిగ్గుండాల నాయకులు ఎందుకయ్యా పోలీసులు, ఎందుకయ్యా ఈ చట్టము? దీనికన్నా పాకిస్తాన్ తీవ్రవాద దేశం చేసి పాడేయండి. ఆడపిల్లలకు రక్షణ కల్పించలేని మీది ఒక చట్టం, మీది ఒక ప్రభుత్వాలు, మీరు ఒక నాయకులు. సిగ్గుండాలి ఒక్కొక్కరికి. సిగ్గు శరం ఉందని అడుగుతాను నేను. సుగాలి ప్రీతికి భూమి ఇచ్చినారంట. ఒక ఆడబిడ్డను రేపు చేసి స్పెర్మ్ అంతా యూనివర్సిటీలో నిండిపోయి తీసుకెళ్తుంటే సాక్ష్యాలు ఏమంటారా? సాక్ష్యాలు సేకరించారు కదా పోలీసులు ఉండేది, గాడిదలు గాడి అనుకున్నారా? చిల్లర నా కొడుకు వ్యవస్థలు, చిల్లర మనుషులు, చిల్లర కోర్టులు, చిల్లర పోలీసు వ్యవస్థలా ఏం చేస్తాను ఎవిడెన్స్ లేకంటే? బీహార్లో ఏం చేస్తున్నాడు యోగి ఆదిత్యనాథ్? ఏం చేస్తున్నాడు ఉత్తరప్రదేశ్లో? ఒక స్కూల్లో జరిగితే రేపు పట్టుకునే పరిస్థితిలో అంత లుచ్చ స్థాయిలో లుచ్చ నాయకులు మీరు, లుచ్చ పోలీసులు, లుచ్చ కోర్టులు, లుచ్చ నా కొడుకుల వ్యవస్థలు. ఈ వ్యవస్థలో బతికేదానికన్నా సావడం మేలు. అంటే మీరు చెప్పినట్టు వినాలి మేము, లేకపోతే దూకి సావాలా? సుగాలి ప్రీతిని రేపు తెచ్చి, అమ్మ సుగాలి ప్రీతి నీకు ఒకటే చెప్తున్నాను తల్లి, నీ బిడ్డకు న్యాయం చేసి జనసేన పార్టీ ఫుల్ బెజ్జుడిగా అధికారంలోకి వస్తుంది. వీళ్ళు న్యాయం చేయరు, కమ్మలు రెడ్లు వీళ్ళంతా ఒకరినొకరు రక్షించుకుంటారు. వాళ్ళ పోలీసులు రెడ్లు వాళ్ళ అధికారం తెచ్చుకుంటారు. అధికారం తెచ్చుకొని వాళ్ళు మాత్రం మన బిడ్డను రేపు చేయడానికి పుట్టారు, వాళ్ళు మన భూములు కబ్జా చేయడానికి పుట్టినారు, అన్ని చేయడానికి పుట్టినారు. కాబట్టి నీ బిడ్డకు నేను హామీ ఇస్తాను, జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది, హోమ్ మినిస్టర్ నేను అవుతా. ఒక్కొక్కరిని తీసుకెళ్లి గన్ను పెట్టి బుల్లెట్ పెట్టి కర్నూలు నడిబొడ్డు సెంటర్లో కర్నూలు ఒక కర్నూలు బుజ్జి సెంటర్లో తీసుకొచ్చి కొండారెడ్డి బుజ్జి సెంటర్లో ఒక్కొక్కరు పిస్టల్ కాల్చిన కాల్స్తామని చెప్పి మీకు న్యాయం చేసేది పవన్ కళ్యాణ్ గారే. జనసేన పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సీఎం అయిన రోజు ఎవడున్నా నీ న్యాయం ఒక 100 సంవత్సరాలు జరిగిన నీ కూతుర్ని చెరబట్టి రేపు చేసిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి పిచ్చి కుక్కలు కాల్చినట్టు యోగి ఆదిత్యనాథ్ హోమ్ మినిస్టర్ ఏంటి, హోమ్ మినిస్టర్ అవుతా జనసేన పార్టీ తరఫున ఒక్కొక్కరిని పిచ్చి కుక్క కాల్చినట్టు కాల్చా అని చెప్పి నీకు మాట ఇస్తున్నా తల్లి. నీ బిడ్డ, మా చెల్లెలు, మా జనసేన పార్టీలో ప్రతి ఒక్కింటికి ఆడబిడ్డ, నువ్వు పట్టించుకో, కొన్ని పిచ్చి కుక్కలు వాగుతూ ఉంటాయి. జై హింద్, జై జనసేన.